హాయ్ అందరికీ. ఈ రోజు నేను మీతో నా సాఫ్ట్వేర్ కంపెనీలో మొదటి రోజు అనుభవం పంచుకోబోతున్నాను. చాలామందికి మొదటి రోజు అంటే చాలా ఉత్కంఠ, కొంచెం టెన్షన్, ఇంకా చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. నాకు కూడా అలాగే అనిపించింది. పరిచయం. కంపెనీలో మొదటి రోజు అంటే ఇంటర్వ్యూ క్లియర్ చేసిన ఆనందం ఒకవైపు, ఎలా ఉంటుందో, జనం ఎలా ఉంటారో, నేను మేనేజ్ చేయగలనా అనే భయం మరోవైపు. ఉదయం బాగా సిద్ధమై, ఫార్మల్స్ వేసుకుని, బ్యాగ్ తీసుకుని కంపెనీలో అడుగుపెట్టిన ఆ క్షణం ఎప్పటికీ మరిచిపోలేనిది. Day start orientation. అక్కడికి వెళ్ళగానే HR మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. "Welcome to the family" అని చెప్పినప్పుడు కొంచెం రిలీఫ్ అయ్యింది. ఓరియంటేషన్ సెషన్లో పాలసీస్, బెనిఫిట్స్, ఇంకా కంపెనీ కల్చర్ గురించి చెప్పారు. మొదట్లో కొంచెం బోరింగ్ అనిపించినా, తరువాత అవే ఎంత ఉపయోగపడతాయో అర్థమైంది. First learnings: communication is key. మొదటి రోజు నేర్చుకున్న పెద్ద పాఠం ఏమిటంటే కమ్యూనికేషన్ చాలా ముఖ్యమని. మనకు ఏదైనా డౌట్ ఉంటే అలా మౌనంగా ఉండకూడదు. అడగాలి, క్లారిఫై చేసుకోవాలి. నిశ్శబ్దంగా ఉంటే మనం తప్పు చేశాం అన్నట్టే అవుతుంది. Team introduction. తర్వాత మా టీంని కలిశాను. మొదట కొంచెం సిగ్గు వేసింది, కానీ వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. ఒకరు చెప్పారు, "Don't worry, mistakes are part of learning." ఆ మాట నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. Technical learning, setup tools. అందరూ ల్యాప్టాప్లో సెటప్ చేస్తున్నారు. నాకు ప్రాసెసెస్ కొత్తగా ఉండటంతో సిస్టమ్ సెటప్ చేయడానికి ఎక్కువ టైం పట్టింది. ఆ సమయంలో నేర్చుకున్నది ఏమిటంటే పేషెన్స్ ఉండాలి. ఒక్కో స్టెప్ ఆచితూచి చేయాలి. Office culture, not just work. Lunch టైంకి మొత్తం టీం కలిసి క్యాంటీన్కి వెళ్ళాం. అక్కడ క్యాజువల్ కాన్వర్సేషన్స్ మొదలయ్యాయి. ఎవరు ఎక్కడి నుండి వచ్చారు, ఎవరు ఏం చదివారు, ఇలా. ఆ క్షణంలో నేను గ్రహించాను, ఆఫీస్లో మనం చేసే పని మాత్రమే కాదు, మనం మెయింటైన్ చేసే రిలేషన్షిప్స్ కూడా చాలా ముఖ్యం. End of day reflection. రోజు ముగిసేసరికి నాకు రెండు మూడు విషయాలు స్పష్టంగా తెలిసాయి. Learning never stops. మనం ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవాలి. Don't be afraid to ask questions. అడిగితేనే మనం త్వరగా నేర్చుకుంటాం. Be open and friendly. మంచి టీమ్ ప్లేయర్ అవ్వాలి. Funny incident. అదే రోజు ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ కూడా జరిగింది. మీటింగ్ రూమ్కి వెళ్ళడానికి స్వైప్ కార్డ్ వాడాలి. కానీ నేను దాన్ని తలుపు దగ్గర పెట్టి చాలాసేపు ప్రయత్నించాను, తలుపు మాత్రం తెరుచుకోలేదు.
తర్వాత తెలిసింది, యాక్చువల్ ఎంట్రీ సైడ్ అపోజిట్లో ఉంది. అందరూ చూసి నవ్వేశారు. అప్పటికి కొంచెం సిగ్గు వేసినా ఇప్పుడు గుర్తు చేసుకుంటే ఫన్నీ మెమోరీగా ఉంది. మొదటి రోజు కొంచెం భయంతో మొదలై కాన్ఫిడెన్స్తో ముగిసింది. ఇప్పటికీ ఆ రోజు గుర్తు చేసుకుంటే నాకు స్మైల్ వస్తుంది. మీకు కూడా మీ మొదటి రోజు ఎక్స్పీరియన్స్ గుర్తుంది కదా? కమెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.